Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో బెండకాయ ఫ్రై టేస్టీగా పొడి పొడిలాడుతూ వచ్చేలాగా ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మంచి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తారు. అయితే ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను వెల్లుల్లి ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ మినప్పప్పు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత దీనిలోకి రెండు స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. చూసారు కదండి, ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత రెండు స్పూన్ల నువ్వులను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపును వేయించుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక కప్పు పల్లీలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పల్లీలు క్రిస్పీగా ఫ్రై అయిన వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పల్లీలు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఆనియన్స్ని గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపుని ముందుగా యాడ్ చేయకండి, ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయ్యాక యాడ్ చేస్తేనే పసుపు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. మనం ముందుగా యాడ్ చేస్తే పసుపు మాడిపోయినట్టు అయిపోతుంది. తర్వాత దీనిలోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న లేత బెండకాయలని యాడ్ చేసుకోవాలి. మనం లేత బెండకాయలను యూజ్ చేసినా సరే బెండకాయ ఫ్రై అనేది జిగురు లేకుండా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటూ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసినప్పుడు మూత పెట్టకూడదండి. మూత పెట్టాము అంటే బెండకాయలు బాగా జిగురుగా అయిపోతాయి. మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మనం ముందుగా వేయించుకున్నవి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా పొడిలాగా చేసుకోకూడదండి. చూసారు కదా, అక్కడక్కడ పప్పులు ఉన్నట్టుగానే మిక్సీ పట్టుకోవాలి. రెండు మూడు నిమిషాలు బెండకాయలను మగ్గించుకుంటే ఈ విధంగా సాఫ్ట్గా అవుతాయి. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా దీనిలోకి ఏ మసాలా పొడులు యాడ్ చేయవసరం లేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బెండకాయ ఫ్రై ఈ విధంగా సింపుల్గా చేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుంది. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి.
తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాలు బెండకాయ ఫ్రైని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. చూసారు కదా, పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా బెండకాయ ఫ్రై చేసినప్పుడు ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.